Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన దయగల దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలముగా పిలువబడే మన జీవితంలో విశ్వాసం అనేది చాలా ముఖ్యం. ఈనాడు దేవుని యొద్దకు వచ్చే మనకు ఒక ఆశ, అదేంటంటే దేవుడు నా ప్రార్థన వింటాడు, నేనడిగింది నాకిస్తాడు, నా అక్కర తీరుస్తాడు అనే ఆశ, నమ్మకం మనలో ఉంటుంది కదా. అయితే ప్రియులారా, దేవునికి ప్రార్థించే మనము ఎలా ప్రార్థించాలనేది గమనించాలి. చాలామంది ఒకటి రెండు సార్లు ప్రార్థించి దేవుడు నా ప్రార్థన వినడం లేదు, నేను అడిగింది నాకు ఇవ్వడం లేదు, నాకు న్యాయం చెయ్యట్లేదు, ఇక నేను దేవుని యందు విశ్వాసముంచలేను, ఇక నేను ప్రార్థించలేను, నా వల్ల కాదు, నేనెంతో అలసిపోయాను, నాకెన్నో శ్రమలు ఎదురవుతున్నాయి అని విసుగు చెందేవారుంటున్నారు, అవిశ్వాసులుగా మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుని యొద్ద నుండి జవాబు పొందాలంటే అది అందరికీ సాధ్యం కాదు. ఎందుకంటే ఈనాడు ఏ ఒక్కరూ ఎక్కువ సార్లు పదే పదే ప్రార్థించలేకపోతున్నారు. ఒకవేళ ప్రార్థించినప్పటికీ ఆ ప్రార్థనకు జవాబు వస్తుందని విశ్వసించలేని వారిగా, నమ్మకంతో ఎదురు చూడలేని వారిగా, ఓపిక లేని వారిగా ఉంటున్నారు. కారణం సమయం లేదు, కుదరడం లేదు అని అంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులంగా మనం నేర్చుకోవలసింది పట్టుదల కలిగి ప్రార్థించడం అండి. మనం అడిగింది దేవుని యొద్ద నుండి పొందుకునే వరకు ప్రార్థిస్తూనే ఉండాలి, అంతము వరకు నమ్మకంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ గ్రంథంలో ఒక విధవరాలు ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు వచ్చి తనకు తన ప్రతివాదికిని న్యాయం తీర్చమని అడుగుతుంది. ప్రియులారా, అతను పేరుకు న్యాయాధిపతి కానీ అన్యాయస్తుడు. అలాంటి అన్యాయస్తుడైన న్యాయాధిపతే ఇలా అనుకున్నాడు, నేను దేవునికి భయపడను, మనుషులను లక్ష్య పెట్టను, ఈ విధవరాలు ప్రతిరోజు మాటిమాటికి వచ్చి నన్ను విసిగిస్తుంది, ఈమెకు త్వరగా న్యాయం తీరుస్తానని మనసులో నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ విధవరాలికి న్యాయం చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అన్యాయస్తుడైన న్యాయాధిపతే ఆ విధవరాలికి త్వరగా న్యాయం తీర్చి తనకు సహాయం అందించాడు కదా.
మరి మన దేవుడు గొప్ప న్యాయం కలిగిన వాడు, తన వద్దకు వచ్చే వారికి ఫలము దయచేసేవాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నుండి మనము కూడా మాటి మాటికి దేవునికి ప్రార్థించే వారిమిగా ఉండాలి. పట్టుదల కలిగి దేవునికి మొరపెట్టాలి. తన్ను గూర్చి దీవారాత్రులు తన బిడ్డలు మొరపెట్టుకొనుచుండగా న్యాయం తీర్చడా? తప్పకుండా న్యాయం చేస్తాడండి దేవుడు. ప్రియులారా, విశ్వాసమనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునయ్యున్నది. ఈనాడు మనం అనేక విషయాలు, అనేక కార్యాలు జరగాలని, సమస్యలు కష్టాలు తొలగిపోవాలని ఎంతో నిరీక్షిస్తూ ఉంటాము కదా. ఎంతగానో ప్రార్థిస్తూ ఉంటాము. విశ్వాసంతో దేవుని కార్యాల కొరకు ఎదురుచూస్తాము. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ నిరీక్షణ ప్రభునందు వ్యర్థము కాదండి. దేవుని యందు నిరీక్షణ గల వారిని ఆయన ఎన్నటికీ సిగ్గుపరచడు, ఎప్పటికీ విడిచిపెట్టడు. ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసమును బట్టి శారా అబ్రహాములు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడని ఎంచుకొని వారి వయస్సు గతించినప్పటికీ గర్భము ధరించుటకు శారా శక్తి పొందిందండి. ప్రియులారా, ఈనాడు నువ్వు కూడా ఏదైనా కార్యం కొరకు ఎదురుచూస్తున్నావా? ఎన్నో సంవత్సరాల నుండి నీ కుటుంబంలో ఏదైనా సమస్య తొలగిపోవాలని నిరీక్షణ కలిగి జీవిస్తున్నావా? ఉద్యోగం కావాలని దేవుని యొద్ద ప్రార్థిస్తున్నావా? ఈనాడు నీ జీవితంలో ఎన్నో అక్కరలు, అవసరతలు, కొరతలు కలిగి ఇబ్బందులలో జీవిస్తున్నావా? నీ బిడ్డల విషయమై బాధపడుతున్నావా? అనారోగ్యంతో కృంగిపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ వ్యాపార విషయమై, నీ ఆర్థిక పరమైన కుటుంబ పరిస్థితుల విషయమై, నీ అప్పుల భారాలు, వ్యాధులు, రోగాలు, నిందలు, అవమానాలు, ప్రియ దేవుని బిడ్డ, ఇలా నీ పరిస్థితులు, నీ అక్కరలు ఎలా ఉన్నప్పటికీ నీ దేవుడు నీకు సహాయం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు విశ్వాసంతో దేవుని యొద్దకు రావాలి. దేవుడు ఈ కార్యాన్ని చేస్తాడని నిరీక్షణ కలిగి జీవించాలి. ఈనాడు నువ్వు విశ్వాసం ఎలా పొందాలో తెలియక ఉన్నావా? అయితే విశ్వాసం మనలో ఎలా వస్తుందంటే దేవునిని గూర్చిన మాటలు, ఆయన చేసిన అద్భుత కార్యములను వింటూ ఉంటే మనలో విశ్వాసం కలుగుతుంది. అలాగే నిత్యము ప్రార్థిస్తూ దేవునిని అడగాలి. అప్పుడే దేవుడు మన హృదయంలో విశ్వాసాన్ని నింపుతాడు. బైబిల్ గ్రంథంలోని వాక్యాలను చదవడం ద్వారా మనకెంతో విశ్వాసం వస్తుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసమును బట్టి అబ్రహాము శారా దంపతులు వృద్ధాప్యంలో కూడా దేవుని ద్వారా శ్రేష్టమైన కుమారుణ్ణి పొందుకున్నారు. ఈనాడు నీకు కూడా శ్రేష్టమైనవి ఇవ్వాలని ఆ దేవాది దేవుడు ఎంతగానో ఎదురుచూస్తున్నాడు. ఈ దినము నుండి నువ్వు కూడా విశ్వాసముంచు. నీ ఉద్యోగ విషయమై కావచ్చు, నీ వివాహ విషయమై, నీ సంతాన విషయమై, నీ ఆర్థిక పరిస్థితుల గురించి, నీ అప్పుల భారాల గురించి, ఏ విషయమై నువ్వు బాధపడుతున్నావో ఆ విషయాన్ని దేవునికి అప్పగించు, దేవునికి ప్రార్థించు, సహాయం చెయ్యమని అడుగు. తప్పకుండా నీ విశ్వాసానికి తగినట్లుగా, నీ ప్రార్థన జీవితానికి తగినట్లుగా ఆ దేవాది దేవుడు నీ ఎడల గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మాలండి. అప్పుడు నమ్మితేనే దేవుడు మన నమ్మకానికి తగినట్లుగా మన జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మీ యందు విశ్వాసముంచలేకపోయాము. ఒకవేళ విశ్వాసముంచినా ఓపిక లేని వారిమిగా, మీ యొద్ద నుండి జవాబు పొందుకోలేని వారిమిగా ఉన్నాము. దయతో మమ్మను క్షమించండి దేవా. ఈ దినము నుండి మా ప్రతి పరిస్థితి విషయమై విశ్వాసంతో మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు దయచేయండి. శారా అబ్రహాము గారు నిండు వృద్ధాప్యంలో కూడా సంతానం కొరకు మీ వైపే చూస్తూ వచ్చారు. మీ మీదనే విశ్వాసం ఉంచారు కాబట్టి గొప్ప ప్రతిఫలాన్ని పొందుకున్నారు. ఈనాడు మేము కూడా అట్టి జీవితాన్ని కలిగి ఉండుటకు మీరే మాకు సహాయం దయచేయండి ప్రవ్వా. ఓపికను అనుగ్రహించండి దేవా. సహనంతో ఓర్పుతో మీ యొద్ద నుండి జవాబు కొరకు కనిపెట్టుకుని ఉండే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాత్రమే నమ్మదగిన దేవుడో తండ్రి, మీరు మాత్రమే అద్భుతాలు చేసే దేవుడో ప్రవ్వా. ఈ దినము నుండి మనుషుల వైపు చూడకుండా, లోకం వైపు ఆధారపడకుండా మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరెవరికి తోడయుండి సహాయం దయచేయండి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిత్యము మీ సన్నిధిలో చేరి మిమ్మను ఆరాధించే వారిమిగా, మీ యందు ఆనందించే వారిమిగా, మిమ్మను స్తుతించే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయగలిగిన దేవా, బిడ్డలు విశ్వాసంతో నమ్మకంతో ఈ సమయాన మీకు మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డల పట్ల మీరే మేలైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు సంతానం కలగాలని ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, ఎన్నో హాస్పిటల్కు తిరుగుతున్నారు, మందులు మింగుతున్నారు దేవా. అట్టి బిడ్డల ఎడల మీ కృప చూపించండి దేవా. బిడ్డల ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. బిడ్డలో ఉన్న భయాలను తొలగించండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డలందరినీ కాపాడమని, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చిన్న బిడ్డల ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. దుష్టు నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. మీ పరిచర్య చేసేవారిగా మీరు వారిని సిద్ధపరచండి దేవా. చదువుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. అత్యున్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినమున ప్రవ్వా ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డల కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అత్యధిక సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, అప్పుల తీవ్రతను బట్టి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అప్పిచ్చే స్థాయికి మీ ద్వారా ఎదుగుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్యాలతోటి, జబ్బులతోటి, రోగాలతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేసుకుంటుండగా, చదువుకుంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రతి శత్రువు నుండి, భయాల నుండి, పగవారి నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి దేవా.
చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి మీరే క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, మంచి ఆరోగ్యాన్ని, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. ప్రతి రిక్వెస్ట్ కూడా సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్ర కుటుంబాలను మీరు దీవించండి దేవా. కుటుంబం చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పరిచర్యను మీరు ఆశీర్వదించండి. సంఘాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుతున్న బిడ్డలందరి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే బిడ్డల పక్షాన గొప్ప న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు సొంత వారు, బంధువులు ఒకరికొకరు హాని కలిగించుకుంటున్నారు నాయన. అట్టి బిడ్డల్ని మీరు మార్చండి దేవా. బంధువుల మధ్య సమాధానం, సంతోషం దయచేయండి ప్రవ్వా. విడిపోయిన కుటుంబాలను కట్టండి దేవా. విడిపోయిన భార్యాభర్తలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను, స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే ప్రియులు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. మరలా శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమంతా నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ దేవా, ఇంకా బిడ్డలు వేటినైతే ఆశిస్తున్నారో, ఏవైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో వాటన్నిటి విషయమై మీరే వారి ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మాకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా సహవాసాన్ని మీరు దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.